ముందుగా అందరికీ నమస్కారం. చదువు అన్నీ నేర్పించదు. TN Seshan ఎన్నికల కమిషనర్గా ఉండగా భార్యతో కలిసి పిక్నిక్కై ఉత్తరప్రదేశ్లో ఒక ప్రదేశానికి వెళ్తున్నారు. మార్గం మధ్యలో పిచ్చుక గూళ్లతో నిండిన పెద్ద మామిడి తోటను వారు చూశారు. అవి చూసి ముచ్చటపడిన శేషన్ భార్య రెండు గూళ్లను ఇంటికి తీసుకెళ్లాలనుకుంది. సమీపంలో ఆవులను మేపుతున్న ఒక యువకుణ్ణి పోలీస్ ఎస్కాట్ వారితో పిలిపించి పిచ్చుక గూళ్ళను తీసేస్తే 10 రూపాయలు ఇస్తామని ఆశ చూపించారు. ఆ కుర్రవాడు ఒప్పుకోకపోవటంతో రేటు పెంచి 50 రూపాయలు ఇస్తామన్నారు శేషన్. వెంట ఉన్న పోలీసులు కూడా స్వామి భక్తితో గూళ్ళు తీయమని యువకుణ్ణి ఆదేశించారు. అయినా తొనకని బెదరని ఆ యువకుడు, మీరు 50 కాదు ఎంత ఇచ్చినా ఆ పిచ్చుక గూళ్ళను తీసివ్వను. నేను మీరిచ్చే డబ్బుకు ఆశపడి ఆ పిచ్చుక గూళ్ళను తొలగిస్తే ఆ గూళ్ళు లోపల ఉండే పిల్ల పిచ్చుకలు ఏం కావాలి? అలాగే సాయంత్రం తల్లి పిచ్చుక పిల్లలకు ఆహారం తీసుకుని వచ్చినప్పుడు పిల్లలు కనిపించకపోతే ఎంత బాధపడుతుంది అన్నాడు. ఇది విన్న శేషన్ దంపతులు షాక్ అయ్యారు. నా స్థానం, నా హోదా, నా సర్వీస్, నా చదువు, నా IAS అన్నీ కూడా ఆవులను కాసే యువకుని విజ్ఞత ముందు ఎందుకు కొరగా అనిపించింది. తిరిగి వచ్చిన తర్వాత కూడా ఈ సంఘటన మమ్మల్ని అపరాధ భావంతో రోజుల తరబడి వెంటాడుతూనే ఉంది. విద్యా, స్థానం, సాంఘిక హోదా అన్నవి మానవత్వం యొక్క కొలతల ముందు దిగదుడిపే అన్నారు శేషన్. కూర్చున్న కుర్చీని బట్టి ఉన్నత స్థితిలో ఉంటామని అనుకోవటం భ్రమించటమే అవుతుంది. వ్యక్తిత్వం, విజ్ఞత అనేవి మనం ఉన్న పదవులను, ఉన్నతాధికారులను బట్టి వచ్చేవి కావు. మనిషి యొక్క వ్యక్తిత్వం, విజ్ఞత వల్ల కూర్చున్న పదవికే గౌరవం వచ్చేలా ఉండాలి. కానీ పదవి వల్ల మనిషికి ఉన్నత గౌరవం లభిస్తుందని అనుకోవటం, పదవితో ఏమైనా చేయవచ్చని అనుకోవటం అహంకారంతో కూడిన మూర్ఖత్వమే అవుతుంది. ఆ ఆవులను కాసే యువకుడిలా విజ్ఞత కలిగి యువత నేటికి సమాజంలో ఉన్నారు. ఉన్నత స్థాయిలో ఉంటే సమాజంలో 10 మందికి ఉపయోగపడేలా మంచి చేయాలి, సమాజ హితం కోరాలి. అంతేకాని చెప్పుడు మాటలు నమ్మి తప్పుడు ఆలోచనలు చేసి విజ్ఞత లేకుండా నిర్ణయాలు తీసుకోకూడదు. మేనేజ్మెంట్ సెమినార్లో అక్కడ విద్యార్థులకు TN Seshan చెప్పిన ఒక అతి గొప్ప అనుభవం ఇది. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.